అత్యవసరానికి అల్లోపతి, నిత్యావసరానికి న్యాచురోపతి. మన ఆరోగ్యం మన చేతుల్లోనే. ప్రియ స్నేహితులారా, ప్రతి ఒక్కరిని ఏదో అనారోగ్య సమస్య వెంటాడుతుంది. దగ్గు, జలుబు, జ్వరం, మోకాళ్ళ నొప్పులు వంటి సాధారణ ఆరోగ్య సమస్యలతో పాటు థైరాయిడ్, బీపీ, షుగర్, పక్షవాతం, క్యాన్సర్ లాంటి దీర్ఘకాలిక వ్యాధులతో అనేక మంది బాధపడుతున్నారు. వైద్యం కోసం వేలు లక్షలు ఖర్చు చేస్తున్నా ప్రాణాలకు గ్యారంటీ లేదు. నిజానికి మనకు వచ్చే జబ్బుల్లో 100కి 80% హాస్పిటల్స్కు వెళ్లకుండానే తగ్గించుకోవచ్చు. ఉరుకులు పరుగుల జీవితంలో మారిన ఆహారపు అలవాట్లు, జీవనశైలి వల్ల అనేక అనారోగ్య సమస్యలు వస్తున్నాయి. మన వంటింట్లో ఉండే దినుసులు, పెరట్లో పెరిగే మొక్కలు, ఆకులు, పండ్లు, గింజలు, కూరగాయలతో రోగాలను నయం చేసుకోవచ్చు. ఆహారమే ఔషధం, ప్రకృతే వైద్యుడు. నీరు, నిప్పు, భూమి, ఆకాశం, గాలి, ఈ పంచభూతాల మిశ్రమమే మన శరీరం. ఇవి బ్యాలెన్స్ కోల్పోవడం వల్ల అనారోగ్య సమస్యలు ఏర్పడుతున్నాయి. వేదకాలంలోనే ఈ సత్యాన్ని చెప్పడం జరిగింది. ప్రకృతి ధర్మాన్ని పాటిస్తే నిండా నూరేళ్లు హాయిగా ఆరోగ్యంగా మనం జీవించవచ్చు. ప్రకృతి జీవన విధానాన్ని పాటించడం, ప్రచారం చేయడం లక్ష్యంగా సిద్ధార్థ ఆరోగ్య కేంద్రం పనిచేస్తుంది. HRPCV స్వామి 20 ఏళ్లకు పైగా ప్రజలకు ప్రత్యామ్నాయ వైద్య సేవలు అందిస్తున్నారు. న్యాచురోపతి, ఆయుర్వేదం, ఆక్యుపంచర్ అవసరమైన వారు ఈ కింది నెంబర్ను సంప్రదించవచ్చు. నమో బుద్ధాయ. ఆదివారం ఇల్లందు, సోమవారం మంగళవారం వత్సవాయి, బుధవారం గురువారం హైదరాబాద్, శుక్రవారం శనివారం ఖమ్మంలో ఉంటాను, రండి. ఖమ్మంలోని Rehab Buddha hospital, ZP centre, Polas పక్కన రోడ్డు. ప్రకృతి ఆయుర్వేదిక్ ఆక్యుప్రెషర్ నాడీ థెరపిస్ట్ వైద్యులు HRPCV Swami. Mobile number 9494446262. Siddhartha ఆరోగ్య కేంద్రం, హైదరాబాద్.
నమో బుద్ధాయ. మిత్రులారా, హై బీపీ ఈ సమస్య నుంచి బయటపడటం ఎలా అనేది మనం ఈరోజు తెలుసుకుందాం. హై బీపీ ఉన్నవాళ్ళు ప్రధానంగా సాల్ట్ని తీసివేయాలి, కూరలో ఉప్పుని తీసేయాలి. ఉప్పు బదులు రాక్ సాల్ట్ని వాడచ్చు. ఇంకా అద్భుతమైనది ఏంటంటే, మనం అన్నం తినేటప్పుడు కూరలో నిమ్మరసాన్ని పిండుకుంటే అదే రకమైనటువంటి రుచిని ఇస్తుంది. ఉప్పుకి ఆల్టర్నేషన్గా ఈ నిమ్మరసం చాలా అద్భుతంగా పనిచేస్తుంది. ఉప్పు చాలా ప్రమాదకరమైంది, ఉప్పుని తీసివేయాలి. అలాగనే వీలైనన్ని సార్లు మజ్జిగ తాగాలి. అలాగనే నేరేడు పండ్లలో పొటాషియం ఎక్కువ ఉంటుంది. గిన్నె పండ్లు, నేరేడు పండ్లు ఎక్కువగా తీసుకోవాలి. పొటాషియం శాతం పెరగాలి. నైట్రో ఆక్సైడ్స్ బీట్రూట్లో ఎక్కువ ఉంటాయి. బీట్రూట్ని కూడా తరచుగా తింటూ ఉండాలి. ఇలా చేసుకున్నట్టయితే బీపీ జబ్బు నుంచి సులభంగా బయటపడేటువంటి మార్గం ఉంటుంది. జై గురుదేవ.